ఈ వీడియోలో కళ్యాణ్ బాత్రూమ్ దగ్గర తనుజతోని, అంటే తనుజ బాత్రూంలో ఉన్నప్పుడు కళ్యాణ్ చేసిన పని ఏంటి, దాని గురించి అసలు చాలామంది ఏమంటున్నారంటే, నువ్వు బిగ్ బాస్ రివ్యూ ఇస్తావు కదా, రివ్యూలో మంచి చెడు రెండు చెప్పాలి కదా, కళ్యాణ్ గురించి తనుజ గురించి మంచిగానే చెప్తున్నావు, మరి చెడు విషయాలు ఎందుకు చెప్పట్లేదు అని అంటే, నేను ప్రతి విషయం కూడా చెడు విషయం చెడు విషయంగానే చెప్పుకొచ్చిన, మంచి విషయం మంచి విషయంగానే చెప్పుకొచ్చిన, ఎక్కడ ఏది బ్యాడ్ చేయలేదు, ఎవరిని ఎవరిని కావాలని నేను ఇది చేయలేదు. కానీ నేను ఈ టాపిక్ గురించి మాట్లాడకపోతేనే బాగుంటుందేమో, ఎందుకు అని అంటే నేను ఏదో నెగిటివ్ చేయాలని చూస్తుంటారు, ప్రతిసారి నెగిటివ్ కామెంట్సే పెడతాడు కదా, నెగిటివ్ చేయాలని చూస్తుంటారు అని చెప్పేసి నేను ఈ టాపిక్ని వదిలేయడం జరిగింది. కానీ ప్రశ్నించినప్పుడు ఖచ్చితంగా సమాధానం రిప్లై నేను ఇవ్వాల్సిందే కదా, అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఆ సిచ్యువేషన్లో ఇప్పుడు బాత్రూమ్ దగ్గర రీతు చెప్పిందని కళ్యాణ్ చేసిన చిల్లర పని అయితే నాకు నిజంగా చెప్తున్నా నచ్చలేదు. ఆ టాపిక్ గురించి మాట్లాడకుండా ఉందామని నేనైతే మ్యాక్సిమం అనుకున్నా, కానీ మాట్లాడాల్సి వస్తుంది. అది ఫ్రెండ్లీగానే చేసిండు, నీకేం నొప్పి, షార్ట్ వీడియోలు పెడితే నీకేం నొప్పి, ఫ్రెండ్లీగానే చేసిండు అట్లా ఇట్లా అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. మన ఇంట్లో మన అక్కలు మన చెల్లెలు స్నానం చేస్తుంటే పోయి అవతలోడు వచ్చి కట్టెపుల్లలు మెసిలిస్తే మనకు మంచిగానే ఉంటుందా, ఫ్రెండ్లీగానే ఉంటుందా అంటున్నా. ఫ్రెండ్లీగానే అనిపిస్తుందా? తలకాయ ఉండే మాటలు మాట్లాడుతున్నారా? బుర్రుందా మీకు అసలు కొంచెమన్నా? ఫ్రెండ్లీగానే చేసిండు, ఫ్రెండ్లీగానే చేయలేదు. పది కెమెరాలు ఉన్నాయి ఆడ, పది కెమెరాల ముందు తనుజ లోపల బాత్రూంలో స్నానం చేస్తుంటే మనోడు వచ్చి కట్టెపుల్లతో గెలుకుతుంటే అది చూడనీకి కూడా అసహ్యంగా ఉంది. ఆడ రీతు లైట్లు బంద్ చేసుకుంటా నాటకాలు ఆడుతుంది, కింద మనోడేమో కట్టెపుల్లతో గెలుకుతుండు. అది కళ్యాణ్కి బ్యాడ్ అవుతుంది, రీతుకి బ్యాడ్ అవుతుంది, తనుజకి బ్యాడ్ అవుతుంది. మన ఇంట్లో మన ఫ్యామిలీ, మన పిల్లలు, మన వాళ్ళు, లేకపోతే అక్క చెల్లెలో అట్లా స్నానం చేస్తుంటే గెలుకుతుంటే మేము బయట వ్యక్తి వచ్చి అట్లా గెలికితే మీకు మంచిదే కదా, మంచిగా అనిపిస్తుంది కదా. అట్లాంటి వాళ్ళే ఇప్పుడు అవును మాకేం ప్రాబ్లం లేదు అని అనుకుంటే ఇప్పుడు కామెంట్ చేయరు. తలకాయ ఉండి మాట్లాడాలి ఏదైనా మాట్లాడితే. ఆడ నేను స నేను కళ్యాణ్ ఇన్ని రోజులు నేను సపోర్ట్ చేసినప్పుడు మరి మీరు ఎప్పుడు సపోర్ట్ బాగా సపోర్ట్ చేస్తున్నారని ఎప్పుడు మాట్లాడలేదే. ఒక్కసారి తను తప్పు చేసిండు, ఆ తప్పును తప్పు అని చెప్తున్నందుకు మాట్లాడుతున్నారు. ఈ వీడియోలో కూడా పెట్టేటోళ్ళకి ఒకటే చెప్తున్నా, మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళు స్నానం చేస్తుంటే బయట వాళ్ళు వచ్చి కట్టెపుల్లలతో గెలుకుతుంటే మీకు మంచిగా అనిపిస్తుంది అన్నటోళ్ళు దీనికి మీరు చెడు కామెంట్ పెట్టినా నాకు ప్రాబ్లం లేదు. కానీ బరాబర్ ఆడ చేసింది చెడు పని, అది మంచి పని కాదు. అట్లాంటి పని చేయడం తప్పు, తనకే బ్యాడ్ అవుతుంది. అన్ని కెమెరాల ముందు అట్లా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నలుగురు మంచి తీసుకున్న పది మంది చెడు తీసుకుంటారు. అది కంపల్సరీ అది బ్యాడ్ కాబట్టి నేను చెప్పాల్సిన టైం వచ్చింది చెప్తున్నా అంతే. నేను నిన్న ఈ విషయం మీదే చెప్పేది, నేను ఎందుకు నాకు తలకాయ నొప్పి, నేను అనవసరంగా సైడ్కి ఉంటేనే బాగుంటుందని అనుకుంటే కొందరు గెలికి మరి ఈ విషయం గురించి మాట్లాడారు కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుంది.
అది హండ్రెడ్ పర్సెంట్ తప్పే. అట్లాంటి వ్యక్తి ఇట్లాంటి పని చేయడం ముమ్మాటికి తప్పే. చిల్లర పనులు అంటారు ఇటువంటి చిల్లర పంచాయతీలు, చిల్లర పనులు, ఆడ ఆడపురాన్ల జోలికి ఇట్లాంటి పనులకు పోడు చాలా తప్పు. నువ్వు బయట మాట్లాడతావా, కొట్టుకుంటారా, తిట్టుకుంటారా, మీ ఇద్దరు అది పర్సనల్. కానీ తను బాత్రూంలో ఉన్నప్పుడు నువ్వు అట్లా నాటకాలు ఆడడం నాకు కరెక్ట్ అనిపించలేదు. కళ్యాణ్ విషయం, కళ్యాణ్ తనుజ విషయంలో బ్యాడ్గా బిహేవ్ చేసింది నాకు తప్పు అనిపించింది. నేను హండ్రెడ్ పర్సెంట్ తప్పు అనే చెప్తా. రైట్ అనుకునేటోళ్ళు మీ ఇంట్లో మీ సిస్టర్స్కి ఇట్లా మీ మదర్స్కి ఇట్లా ఎవరైనా స్నానం చేస్తుంటే మరి వాళ్ళు వెళ్ళి కట్టపుల్లతో, అంటే బయట వ్యక్తులు కట్టపుల్లతో గెలిపితే మీకు ఓకే అనిపిస్తే నాకు ప్రాబ్లం లేదు. నేను నాకు అంటే మీకు అట్లా ఓకే అనిపిస్తే నాకు ప్రాబ్లం లేదు, మీరు కామెంట్ పెట్టుకోవచ్చు ఈజీగా, నో ప్రాబ్లం, నో ప్రాబ్లం ఆ విషయంలో, ఓకేనా. ఇంకా గేమ్ విషయానికి వస్తే భరణి గారు రీతు గేమ్ ఆడినప్పుడు ఆ విషయంలో మనకు ఫైనల్గా చూపించలేదు కదా, ఆ గేమ్ అక్కడికే స్టాప్ అయిపోయింది కదా. గేమ్లో హండ్రెడ్ పర్సెంట్ భరణి గారికి అన్యాయం జరిగింది, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ జరిగింది అని చెప్తా నేను ఆ విషయంలో. దాంట్లో తప్పు సంజన గారిది మెయిన్ ఉంది. సంజన గారు సంచాలకంగా నిజంగా వరస్ట్. మొన్నటి మొన్న తనుజ టాస్క్, తనుజ సుమనన్న టాస్క్ ఆడిన విషయంలో కూడా ఎక్కువ సపోర్టింగ్ తనుజకుంది. అయినా సరే సమన్యాయం చేయాలని చెప్పి భరణి గారిని పదిసార్లు పిలిచి, భరణి గారు పదిసార్లు వచ్చినప్పుడు కనీసం వీళ్ళను ఒక ఇద్దరు రెండు రెండు సార్లు నన్ను పిలిచినా అక్కడ సమన్యాయం ఉంటుండే. కానీ ఎక్కువ సుమనన్నకు న్యాయం చూ చేయాలని చూసి అటు తనుజకు అన్యాయం జరిగింది ఆ విషయంలో. అదొకటి. సంచాలక్గా తను ఎక్కడ కూర్చున్నా అది అన్ఫేర్గానే జరుగుతుంది. అది ఇమ్ము కూడా ఒప్పుకున్నాడు. ఏ విషయంలో, సంజ మన తనుజ గారి తనుజ విషయంలో ఆ వాటర్ టాస్క్లో మా మమ్మీ ఒక సైడే న్యాయం చూసింది, ఒక సైడే తీసుకుంది, సుమన్ శెట్టి అన్న గెలిచిండు. ఇప్పుడు మనం ఆ పోల్ టాస్క్లో పోల్ టాస్క్లో మాట్లాడుకున్నప్పుడు మనము ఇప్పుడు సంజన గారిని తీసుకుంటే మళ్ళీ మనకే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి తనుజని తీసుకున్నారు. వాళ్ళే నోటితో ఒప్పుకున్నారు, వాళ్ళది వాళ్ళే ఒప్పుకున్నారు జెన్యున్గా. మళ్ళీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వాళ్ళు గేము ఆడే ముందేమో ఆడినట్టు ఆడి మనం ఓడిపోవడానికి ప్రయత్నిస్తామని చెప్పి గేమ్ అంతా అయిపోయినాక నేను బాగా జెన్యున్గానే ఆడినా, నేను బాగా ట్రై చేసిన, నేను బాగా ఆడినా. రివ్యూ ఇచ్చేటోళ్ళు చూసేటోళ్ళు అంతా పిచ్చోళ్ళు. ఇక మరి వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీలు వాళ్ళు చెప్పుకుంటారు. గేమ్ ముందేమో మేము మనం ఓడిపోదామంటారు, గేమ్ తర్వాత ఓడిపోయినాకనేమో మేము కావాలనే ఓడిపోయినాం, సారీ మేము కష్టపడానం కానీ గెలవలే, చెప్పుకునే విధానమే మారిపోయింది అది. అయితే ఆ టాస్క్లో సొంత ఏమంటారు బిగ్ బాస్ హౌస్లో ఇక మమ్మీ కొడుకులు కదా వీళ్ళు, మమ్మీనే కన్నింగ్ సంచాలక్ అని చెప్పి చెప్పిండు ఇమ్ము. అట్లాంటిది ఇక ఇక్కడ సంజన గారు బీ మన రీతు భరణి గారి విషయంలో సంచాలక చేసినప్పుడు ఏడ కరెక్ట్ చూసింది, అసలు ఏం చూసింది, ఏం ఏం చెప్పింది గేమ్, నాకు ఏం కరెక్ట్ అనిపించలేదు.
మళ్ళీ ఆ ట్రయాంగిల్స్ అవి లేకపోతే ట్రయాంగిల్స్ షేప్ కూడా వీళ్ళకి అర్థమవుతలేదు. త్రీ ఎడ్జెసే ఉండాలి ట్రయాంగిల్ అన్నప్పుడు, త్రీ ఎటు చూసినా త్రీ ఎడ్జెస్ ఉండాలి. మరి ఈడ చూస్తే ఇటు నుంచి చిన్నగా ఇటు టూ ఉన్నాయి, ఇక్కడ టూ ఉన్నాయి, మొత్తం ఫోర్ ఉన్నాయి ఎడ్జెస్. షేప్ కరెక్ట్ రాలేదు ట్రయాంగిల్ షేప్. అంటే కావాలని కన్ఫ్యూజ్ చేయడానికి అక్కడ బిగ్ బాస్ క్లియర్గా పెట్టినట్టు తెలుస్తుంది. అది తెలుసుకోనన్నా కనీసం దాన్ని మా దాన్ని మార్చుకుని ఆడదామని రీతు కనిపించలేదు, కనీసం మిగతా వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళకి అనిపించలేదు, అది చూసిన సంజన గారికి కూడా అనిపించలేదు. తనూజ గేమ్ అంతా అయిపోయినాక ఆ డౌట్ అంటే అక్కడ నాకు అది కరెక్ట్ అనిపించలేదు, అది ట్రయాంగిల్ లాగా లేదు అని తనూజ కరెక్ట్గా గెస్ చేసింది. తనూజ గేమ్ పరంగా కానీ, తనూజ ఏమంటారు మన సంచాలక పరంగా కానీ నిజంగా జెన్యున్గా ఉంటుంది. ఆడ నా వాళ్ళు అన్నట్టు సపోర్ట్ చేయదు. ఎక్కడ ఎవరు కరెక్ట్ ఆడారో వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేస్తుంది. గేమ్ ఎవరిది కరెక్ట్ ఉందో కరెక్ట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. ఈ విషయంలో కూడా ఆ డౌట్ ఇట్లా రేజ్ చేయకపోతే సాటర్డే ఎపిసోడ్ దాకా అది వెయిట్ చేద్దరు. ఇప్పుడు క్లియర్ కట్గా అన్యాయం జరిగిందని అందరికీ తెలిసిపోయింది. అదొక పెద్ద ట్విస్ట్. అంటే రీతు అమ్మ ఏడ గేమ్ ఆడి గెలిచిపోతాడేమో అని చెప్పి మళ్ళా రింగు దాచిపెడుతుంది. ఎంత అన్యాయం ఇది నాకు అర్థం కాదు. దీంట్లో కళ్యాణ్కు భరణి గారికి బాగా గొడవ కూడా జరిగింది. గొడవ మాత్రం క్లియర్గా కట్గా దీని గురించి అంటే ఈ స్పెషల్గా ఈ రౌండ్ అంటే గేమ్ వల్లనే వచ్చింది, ఈ రౌండ్ గురించి మాట్లాడుకున్నామని చెప్పలేము. ఎందుకంటే లైవ్లో మనకు క్లియర్గా లేదు. ఎపిసోడ్లో వాయిస్లు వస్తాయి, ఇంకా లైవ్లో ఇస్తాడు కానీ ఆ లైవ్ ఏమి ఇస్తాడో కూడా చక్కగా తెలియదు. దాన్ని గుచ్చి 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 చూసి ఆ మేమిచ్చే పది పదిహేను నిమిషాల రివ్యూను దాన్ని గంటలు గంటలు చూసి మేము ఆ రివ్యూని ఇవ్వాలి. బెస్ట్ ఏముంది ఇట్లా, ఏం మెయిన్ పాయింట్స్ నేను తీసుకొని దీని గురించి గొడవ పడ్డారని ఏం లేదు. ఫస్ట్ నుంచి జరిగిన అన్యాయం ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడిండు. కానీ భరణి సార్ మాట్లాడిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది. కాకపోతే కోపంలో కొన్ని మాటలు ఫ్లిప్ అయినా కొన్ని న్యాయం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ భరణి గారు అన్యాయం జరిగింది కాబట్టి ఆయన మాట్లాడిన దానికి మనం కరెక్ట్ అనొచ్చు. ఇక్కడ రీతు చేసిన పని మాత్రం చిల్లర పని, నాకు అస్సలు నచ్చలేదు. రింగు దాచిపెట్టడింది, తన గేమ్ తన స్ట్రాటజీతో ఆడాలి, అంతేగాని రింగు దాచిపెట్టుకుంటే ఏమొస్తుంది? ఆయన గేమ్ ఆడి కంప్లీట్గా రింగ్ వేద్దామన్న టైంకి రింగు దాచిపెట్టి గొడవ సృష్టించింది రీతుని ఫస్ట్. తన గేమ్ తను కం కరెక్ట్గా కంప్లీట్ చేసి ఉంటే ఆ గొడవ అంత దూరం వచ్చేదే కాదు కదా. ఇట్లా ఇట్లా చేస్తారు. మళ్ళీ ఏమన్నా అంటే మనం ఇక ఏదైనా పెడితే ఏదైనా మాట్లాడితే ఇట్లా మాట్లాడుతున్నారు అట్లా మాట్లాడుతున్నారు అని పెడతారు. నాకైతే గేమ్ పరంగా చాలా ఏమంటారు భరణి గారికి అయితే అన్యాయం జరిగింది. మంచిగా ఆడుతుండే, మంచిగా ఆడి ఏదో టికెట్ టు ఫినాలనన్నా గెలుద్దామన్న రేంజ్లో పాపం బాగా ట్రై చేసిండు. ఇక్కడ ఫిజికల్ టాస్క్ కానీ కలర్ టాస్క్లో కూడా ఇమ్ము చేతిలో కావాలని టార్గెట్ చేయించిండు రీతుని, టార్గెట్ చేయించి ఆ గేమ్లో ఓడిపెట్టడి చేసిండు. ఇట్లా ప్రతి ఒక్కటి క భరణి గారికి ఏమంటారు ఎఫెక్ట్ చూపించేటట్టు ఆడుతున్నారు గేమ్లో. అంటే భరణి గారిని టార్గెట్ చేస్తున్నారు.
ఫైనల్లీ విజేతనైతే ఇక మన కళ్యాణ్ అది క్లియర్గా తెలిసిపోతుంది. కానీ కాకపోతే ఫస్ట్ నుంచి గేమ్ పరంగా ఇప్పుడు సంజన గారి విషయంలో కూడా జరిగింది అన్యాయం. ఒకప్పుడు అంటే ఇమ్ము విషయం, ఇమ్ము స్టార్టింగ్ గేమ్లో సంజన గారికి అన్యాయం జరిగింది, అది క్లియర్గా క్లియర్ కట్గా అక్కడే కరెక్ట్ ఖండించుంటే సంజన విన్ అవుతుండే, ఇమ్ము డ్రాప్ అవుతుండే అక్కడనే. అంటే గేమ్ మరోలా వెళ్ళిపోతుండే. సంజన గారు ఫేవరిజం ఎక్కువ సుమన్ శెట్టికి చూపించడం వల్ల సుమన్ శెట్టి విన్ అయ్యిండు, లేదనంటే తనుజ విన్ అవుతుండే. అంటే ఫేవరిజం వల్లనే గేమ్స్ అనేటివి మారుతున్నాయి. జస్ట్ ఫేవరిజం, ఎవరికి ఎవరు ఫేవర్గా ఉన్నారు. ఇప్పుడు సంజన గారి విషయంలో ఎట్లా పోయింది, రీతు సంచాలకగా ఉండడం వల్ల రీతు సంచాలకగా కరెక్ట్ వర్క్ చేయలే. అంటే ఎటు ఇమ్ము ఆడిపోతాడు, ఇమ్ము గెలుస్తాడు, ఇమ్ము తోపు, ఇమ్ము తు తురుము అనుకుంటే ఇమ్ముని పట్టించుకోలేదు. సంజన గారి మీదనే ఫోకస్ ఉంది. మ్యాక్సిమం అందరికీ సంజన గారి మీదనే ఫోకస్ ఉంది. ఆ ఫోకస్లో ఇక్కడ పట్టించుకోక ఇక్కడ తాడు ఫస్ట్ ఇచ్చి పెట్టినా కూడా సంజన గారి మీదనే పడి తాడు ఇచ్చి పెట్టిందని చెప్పి సంజనను అవుట్ చేసిర్రు. కానీ ఫస్ట్ ఇచ్చి పెట్టిన ఇమ్ముని మాత్రం పట్టించుకోలేదు. మెయిన్ సంచాలకులు చేసే పాయింట్ల వల్లనే సగం పోతుంది గేమ్ అనేది. ఈ విషయం ఖచ్చితంగా సాటర్డే ఎపిసోడ్లో వస్తుంది. ఎపిసోడ్ అయిపోయాక నేను ఖచ్చితంగా దీని గురించి మళ్ళీ మీతో మాట్లాడతాను. నెక్స్ట్ వచ్చేసి సంజన గారు కూడా తనుజ విషయంలో అట్లనే చేసిర్రు. అంటే సపోర్టింగ్ ఎక్కువ, ఇక్కడ సంచాలక అయి ఉండి కూడా సపోర్ట్ చేస్తున్నారు. సంచాలక పని ఏంది, గేమ్ రెండు టీంలు ఎట్లా ఆడుతున్నాయి, ఇద్దరుంటే ఇద్దరు మనుషులు ఎట్లా ఆడుతున్నారు, రెండు టీంలు ఉంటే టీంలు ఎట్లా ఆడుతున్నాయి, ఆ టీంలు ఎట్లా ఆడిన దాన్ని బట్టి ఫైనల్గా డెసిషన్ కరెక్ట్ ఆడిర్రా, బిగ్ బాస్ ఇచ్చిన రూల్స్ ప్రకారం ఆడిర్రా లేదా, ఇవన్నీ చూసుకొని కదా వాళ్ళు డెసిషన్ తీసుకోవాలి. ఓన్ డెసిషన్ అసలు ఈజీగా అసలు ఆలోచించకుండా ట్రయాంగిల్స్ ఏనా ఇవి, మరి రౌండ్ల రౌండ్ షేప్స్ పెట్టిరు అవేనా, లేకపోతే స్క్వేర్గా పెట్టిరు అదేనా, ఇవన్నీ కరెక్టేనా, ఇట్లాంటి ఏమి ఆలోచించకుండా పెండ మైండ్తోని అయిపోయింది రీతు గేమ్ అయిపోయింది రీతు ఫస్ట్. ఏముంది భరణి గారికి ఈజీగా తెలిసిపోతుంది అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది దాంట్లో ఫైర్ అయిపోయారు, ఇద్దరు గొడవ జరిగింది, ఏదో గట్టిగా అరుచుకున్నారు, అదైతే క్లియర్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ గేమ్ తర్వాత మళ్ళీ ముగ్గురు ఆడిర్రు, మన ఇమ్ము, తర్వాత రీతు, నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్. టవర్ టాస్క్ ఆడడం జరిగింది. దాంట్లోనైతే క్లియర్గా ఇక్కడ భరణి గారికి అన్యాయం జరిగింది కాబట్టి భరణి గారు ఎట్లాగో సపోర్ట్ చేయరు రీతుకి, క్లియర్ అది. ఇప్పుడు ఫస్ట్ నుంచి వీళ్ళిద్దరు ఎర్రగా వాడిన రీతు మధ్యలో ఉంది. ఇప్పుడు తనుజ తనుజ సపోర్ట్ ఏమో కళ్యాణ్కి వెళ్ళిపోతుంది ఆబ్వియస్లీ. ఇక్కడ ఇమ్ముకి సుమన్ శెట్టి అన్న సపోర్ట్ వెళ్ళిపోతుంది. అంటే సుమన్ శెట్టి మళ్ళీ ఎవరికి వేయాలి, ఇటు మళ్ళీ తను మన రీతుకి వేయాలి. ఫస్ట్ నుంచి వీళ్ళు ఒకటే, అది ఏమంటారు, కళ్యాణు ఇక్కడ ఇమ్ము ఇద్దరు ప్లానింగ్ ఏంది, మన సపోర్టింగ్ మనకు ఉన్నారు, సపోర్ట్ గేమ్ వస్తే ఇక్కడ మధ్యలో ఎరగా వాడిన రీతుని తీసేయడానికి ప్లాన్ చేయాలి. ఇట్లా ఇట్లా గేమ్ వచ్చేసి ఇట్లా ఆడిరు.
స్ట్రాటజీల ప్రకారం అందరూ గేమ్స్ స్ట్రాటజీ ప్లే చేసి ఉంటే వేరే లెవెల్ ఉంటుండే గేమ్. ఓన్లీ ఇద్దరు బ్రెయిన్లు మాత్రమే వాడిరు, మొత్తం హౌస్లో ఇద్దరు బ్రెయిన్లు వాడి గేమ్ అంతా వాళ్ళ ఇష్టం ఉన్నట్టు తిప్పిరు. మొత్తం గేమ్ ఇదే జరిగింది. నాకైతే ఫైనల్గా రీతుకి అటాక్ చేసింది నాకేం కరెక్ట్ అంటే ఏం రాంగ్ అనిపించలేదు. భరణి గారికి అన్యాయం జరిగింది కాబట్టి భరణి గారు అటాక్ చేసారు, దాంట్లో తప్పేం లేదు. తనుజ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తుంది కాబట్టి అటాక్ చేసింది, తప్పేం లేదు. సుమనన్న ఇమ్ముకి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి అటాక్ చేసింది, తప్పేం లేదు. ఇందులో క్లియర్గా తెలిసిపోయింది. ఇప్పుడు పవన్ కూడా మరి చాలా సపోర్ట్ చేసిండు రీతుకి, రీతుకి సపోర్ట్ చేసి మిగతా వాళ్ళకి బాల్స్ బాగానే కొట్టిండు, మంచి ఎఫెక్ట్స్ పెట్టిండు, బాగా ఆడిండు, సూపర్గా కొట్టిండు. కానీ మధ్యలో ఫౌల్ అయింది గేమ్, బయటకు డ్రాప్ అయిండు. అది ఫైనల్గా ఇదైతే జరిగింది. ఇంకా గేమ్లో వచ్చేసి ఎవరు విన్నరు, ఏంది కథ, నెక్స్ట్ ఎపిసోడ్ ఏంది అనేది ఇంకా మీకైతే అప్డేట్స్ ఇస్తా. కళ్యాణ్ అయితే బాత్రూంలో అంటే బాత్రూమ్ దగ్గర తనుజ విషయంలో అలా చేయడం తప్పు, ముమ్మాటికి తప్పే. అక్కడ మన వాళ్ళు ఉన్నా ఎవ్వరున్నా అట్లాంటి పని చెయ్యొద్దు. అక్కడ అబ్బాయిలకు నేర్పించాల్సింది అవే మెయిన్. చిన్నప్పటి నుంచి పురాణాలకు కరెక్ట్ నేర్పితేనే పురాణాలు అనేటోళ్ళు కరెక్ట్ పెడతారు. ఆడ రీతు చెప్పింది కదా అని అట్లా చిల్లర చిల్లర వేషాలు వేసుడు తప్పే. ఎంతమంది ఎంత కెమెరాల ముందు అలాంటి పనులు చేయడం చాలా తప్పు. అది నేను ఖండిస్తా ఖచ్చితంగా, నేను సపోర్ట్ చేస్తా. కళ్యాణే విన్నర్ కావాలి, అది నాకు కూడా ఉంది. తనుజ లేదా కళ్యాణ్ ఈ ఇద్దరిట్లో ఎవ్వరు విన్నర్ నాకు హ్యాపీ. కానీ చేసిన పని తప్పు అని చెప్పుట్లో తప్పేం కాదు, తప్పు తప్పు అని చెప్పాలి అంతే. ఈ విషయంలో కళ్యాణ్ చేసిన తప్పు ముమ్మాటికి. మీ ఒపీనియన్ అయితే మీరు కామెంట్ చేయండి. వీడియోనైతే నచ్చితే, నచ్చని వాళ్ళు మీ ఇష్టం, నచ్చని వాళ్ళు ఎట్లా మాకు మాకేం సపోర్ట్ చేయరు, దానికి నేను అడగ కూడా అడగను. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ వేసుకొని కామెంట్ వేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.